నా జీవిత ఆశయం నెరవేరింది. ఈ దేవాలయం భూగర్భంలోనే నిధి ఉంది. ఈ దేవాలయాన్ని పడగొట్టండి. కోయ వాళ్ళు ఈ ఛాయలకు రాకుండా బాంబులతో పేల్చివేయండి.
ఆగండి, ఆగండి దాదా, ఆగండి. దాదా ఇంకా రాలేదు. బాంబులతో పేలిస్తే కోయ వాళ్ళు వస్తారు. అప్పుడు మనం ఇరక అడవులో పడతాం. ఇంత విలువైన నిధిని చాలా జాగ్రత్తగా దోసుకోవాలి. చెప్పండి.
అవును, ఈ విగ్రహాలకు విదేశాల్లో మంచి గిరాకీ ఉంది. ఈ ఒక్క విగ్రహం ఖరీదు మన భారతదేశంలో కొన్ని లక్షల కరెన్సీలు పలుకుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
విదేశీయులు ఈ విగ్రహం కోసం పోటా పోటీలు పడుతున్నారు. వీటి విలువ డాలర్లో ఉంటుంది. దాదా వచ్చిందాక ఆగండి. దాదా వచ్చిందాక ఆగటం ఎందుకైనా మంచిది.
ఆ నిధిని దక్కించుకున్న ముందు ఏదో ఒక ప్రాణిని బలివ్వాలంటారు పెద్దలు, అది ఆలోచించండి ముందు.
ఏదో ఒక మృగాన్ని తీసుకురండి, బలిద్దాం.
ఈ నిధికి ఆ ఖైదీగానికి బలి ఇవ్వాలని నా కోరిక. ఆ ఖైదీగాడు తప్పకుండా ఇక్కడికి వస్తాడు, నా చేతుల్లో చస్తాడు.
శబాష్ దాదా, సరైన సమయానికే వచ్చావు. నీకోసమే ఎదురు చూస్తున్నావు.
మీ కార్యక్రమాలు కానివ్వండి, డైనమిక్తో పేలిస్తే శబ్దం వస్తుంది, కోయే వాళ్ళు వస్తే రణరంగంగా మారుతుంది. కనుక ఈ డ్రిల్లింగ్ మిషన్లతో డ్రిల్ చేయండి, ఏ శబ్దము రాదు.
ఆగండి, ఆ నిధి తీసే ముందు మన లెక్కలు తేలాలి. ఎవరెవరికి ఎన్ని వాటాలో తెలియాలి.
అదేంటి బాబా, ఇన్నాళ్ళు మనం అందరం కలిసిమెలిసి
కట్టుగా
కట్టుగా ఉన్నాం. నిధి దక్కే సమయంలో నువ్వు వేరు వేరు అని భాగాలేయటం మంచిది కాదు.
అవును, ఈ నిధిని స్వాధీనం చేసుకొని విదేశాలకు వెళ్ళిపోతున్నాను. అందుకే మీ వాటా మీకు ఇవ్వాలనుకున్నాను.
అలా అనకు బాబా. ఇంతకాలం మా భవిష్యత్తును పక్కన పెట్టుకొని డిగ్రీల వరకు చదివిన నీకోసం నీ మాటలో పడి మా జీవితాలు నాశనం చేసుకున్నాం. నువ్వు చెప్పినట్లు విన్నాం. ఈ రోజున మమ్మల్ని ఎవరి దారిని వాళ్ళని వెళ్ళమంటున్నావు, అది నీకు పద్ధతి కాదు.
ఆ వాటాలు ఎలా పంచుదాం అనుకుంటున్నారు బాస్?
మీ అందరికీ ఒక వాటా, నా ఒక్కడికి ఒక వాటా.
వయసు ఉడికిన నీకే అంత వాటా అయితే ఉడుకు రక్తంతో ఉన్న మాకు ఎంత వాటా కావాలి? పంచితే అందరికీ సమానంగా పంచండి, లేదా ఈ నిధిని ఇక్కడే వదిలేయండి.
ఎంత కష్టపడి వచ్చింది తిరిగి వెళ్ళటానికా? ఆ నిధిని దక్కించుకొని అందరూ సమానంగా పంచుకొని వెళ్దాం.
ప్లాను సాధించింది నేను కాబట్టి నాకు సగం వాటా కావాలి, మీ అందరికీ సగం.
ఈ ప్లాన్ కనిపెట్టింది ఈ పెద్ద మనిషి. ఆ ప్రకారంగా ఈ నిధి వాటా సగం వాటా ఆ పెద్ద మనిషికి చెందుతుంది.
దాదా, నీవు నా వైపు మాట్లాడు, నీకు కూడా వాటా ఇస్తాను.
పనిచేసి మానవుల సొమ్ము తీసుకుంటాను కానీ మీలా దేవుళ్ళ విగ్రహాలు అమ్ముకునే నీతి జాతి లేని బద్మాషును కాను నేను. మీ దగ్గర డబ్బు తీసుకున్నంత మాత్రాన లాయర్ కల్పనను మీకు అప్పగించాను. వస్తా, ఇక నుంచి మీకు గుడ్ బై.
ఆగు దాదా, నిధి గురించి, ఈ నిధి గురించి మా స్నేహం చెడేటట్లుంది. మేము వస్తాము నీ అమ్మట.
మీరంతా వెళ్ళండి. ఈ నిధిని నేను ఒక్కడే తీసుకుంటాను.
నీ ఒక్కడవే తీసుకుంటే పెద్దవాడు అని ఆలోచించకుండా నిన్ను ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరికేస్తాం.
ఏ ఏం కూసావురా? ఏం కూసావురా?
ఆగండి. ఇంతవరకు ఆ దేవాలయం తలుపులు పగలగొట్టలేదు, భూగర్భంలోకి వెళ్ళలేదు, ఆ నిధి దక్కలేదు. మీలో మీలో తన్నుకు చస్తున్నారు.
సరే, మీ ఇష్ట ప్రకారమే అందరం సమానంగా తీసుకుందాం.
దాదా, మేము వెళ్ళి ఆ ధనం రాసులను పట్టుకొస్తాం. కోయి వాళ్ళని ఈ దాపులు రాకుండా కనిపెట్టుకుని ఉండండి.
నేను ఇక్కడ ఉన్నంత వరకు ఆ యమధర్మరాజు కూడా ఇక్కడికి రాలేడు.
ఆ ఖైదీగాడి వస్తే నాకు అప్ప చెప్పండి, ఈ దేవాలయానికి బలిస్తాను.
కల్పన కోసం తప్పకుండా వస్తాడు. వాణ్ణి బట్టి మీకు అప్పగిస్తాను.
నేను రాగానే కళ్యాణ్, భరత్, కల్పనను ఖైదీగా నుంచి దేవాలయానికి బలివ్వండి.
వాళ్ళు నిధిని దక్కించుకొని వచ్చిన తర్వాత మీ ఇద్దరిని ఈ దేవాలయానికి బలిస్తారు. మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి.
మీరేదో శక్తి సంపన్నులు అనుకున్నారు. ఆ దైవ శక్తి ముందు ఏ శక్తి చాలదు.
దేవుడి మీద నీకు అంత నమ్మకం ఉంటే ఈ అగసాట్లు ఎందుకు పెద్ద ఆయన?
ఎవరిది ఓటమో ఎవరిది గెలుపు చివరికి తెలుస్తుంది.
దా తొక్కుదురా, దా తొక్కుదురా, దా తొక్కుదురా.